కృపయు సమాధానమును పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి krupa vagdhanam వినిచిన ప్రియులందరికీ నిత్య నిబంధనగా తోడైండి నడిపించునుగాక. Praise God, hallelujah. ఈ ఉదయకాలపు వింటున్న వాగ్దానం మీ కుటుంబాలకి ప్రాకారముగాను మీ జీవితాలకు నెమ్మదినిచ్చేదని నేను నమ్ముతూ ఉన్నాను. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఈ సాధ్యపరిచే దేవుని సన్నిధిలో హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము దేవుని సన్నిధిలో 35వ వచనంలో ఇలా చెప్తాడు, కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దాన్ని ప్రతిఫలముగా గొప్ప బహుమానము మీకు కలుగును. మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారైతే వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమైంది. krupa vagdhanam ఎంతకాలం వింటున్నావు? నువ్వు ప్రార్థిస్తున్న కార్యాలు సఫలమైనయా? ఇంకా కాలేదా? నిరుత్సాహ స్థితిలో ఉన్నావా? ఒక్క మాట, నీవు దేవుని సన్నిధిలో ధైర్యముగా ఉండాలి. మొర్దెకై ధైర్యముగా ఉన్నాడు, తన జనులను రక్షించుకోగలిగాడు. ఈరోజు నీ కుటుంబ పరిస్థితుల్లో నిద్ర పట్టలేని రాత్రులు, నా బిడ్డల పరిస్థితి ఎలా, నా కుటుంబ పరిస్థితి ఎలా, ఈ రుణాల నుంచి నేను బయటికి ఎలా రాగలుగుతున్నాను, అసలు నేను రాగలుగుతున్నా, లేదా నేను చనిపోతే మంచిదా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని మనస్సాక్షిలో ఆలోచిస్తూ, నేను ప్రభుని నమ్ముకున్నాను, ప్రభు కూడా నాకు ఏం చేయలేదేటి, ఎన్ని ఆలోచనలు. కానీ ప్రభు చెప్తున్నాడు, మీరు ధైర్యమును విడిచిపెట్టకండి. మీరు ధైర్యమును విడిచిపెట్టకుండా ఉంటే గొప్ప కార్యాలు మీ జీవితంలో ఆయన చేయటానికి ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ ఆలోచన పక్కన పెట్టి నా ప్రభు ఏమైనా చేయగల సమర్థులను నమ్మితే నమ్మదగిన దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయటానికి ఇష్టం, గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. దేవుని చిత్తమును నెరవేర్చాలి. ఏమిటి? ఉపవాసములో దేవుని సన్నిధిలో నిలిస్తేనట ఆయన చిత్తం. మూడోది ఓరిమి అవసరం. దేవుడు చేసే కార్యాల కొరకు ఎదురు చూడాలి. ఏం ప్రార్థిస్తున్నావు? ఏది నీ బిడ్డల భవిష్యత్తు గురించా? రైట్. పిల్లరా, నీ బిడ్డలు కుటుంబ వ్యవస్థలో అస్తవ్యస్తంగా ఉందా? నిజమే. కానీ ప్రార్థన చేస్తూ ధైర్యముగా నిలబడు. ఆ ధైర్యము నిన్ను ముందుకు నడిపించి దేవుని దయ నీకు తోడుగా వస్తుంది. దేవుని దయ నీకు తోడుగా వస్తమే కాదు, నిన్ను చేపట్టుకుని నడిపి ఎక్కలేని ఎత్తైన పర్వతాలు ఎక్కిస్తుంది. నీ ఎదుటున్న ప్రతికూల సమస్యలను దేవుడు ఒక మేఘం వచ్చితే, వర్షం కురిచేస్తే అమ్మో ఏమైపోద్దని రైతు భయపడినట్టుగా చూస్తున్న మేఘము, మబ్బులు, భయాలు, ఆందోళనలు మంచు ఇడిపోయినట్లుగా, మేఘము గాలేసి ఇడిపోయినట్లుగా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు.
దేవుని సన్నిధిలో పిల్లలు ఒకటి, ధైర్యమును విడిచిపెట్టుకుంటూ ఉంటేనే గొప్ప కార్యాలు చూస్తాడు. రెండోది, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. ఆయన చిత్తము కొరకు నేను పరిశుద్ధులను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. పునరు నీ బిడ్డల కొరకు ఏంటి దేవుని చిత్తము నెరవేర్చడం అని ఆలోచిస్తున్నావా? ఆయన ఆజ్ఞలు కట్టడలు కలిగి ఉంటే నిన్ను అందనాల మీద కూర్చోబెడతాడు. యోసేపును ఒక స్థలంలో కూర్చోబెట్టినట్టుగా నిన్ను కూర్చోబెడతాడు. మూడు, ఓరిమి అవసరం. నీ మీద చెడ్డ మాటలు పలుకుతున్నారా? నిన్ను అవమానపరుస్తున్నారా? భయపడద్దు. అన్నీ వింటున్నాడు, నిన్ను విడిపిస్తాడు. అన్నీ వింటున్నాడు, నిన్ను చేయబట్టుకుని మెల్లగా విడిపించి ఒక స్థాయిలో పెట్టినప్పుడు ఎవరైతే నీ గురించి చెడ్డగా మాట్లాడారో వారందరూ వచ్చి నిన్ను ధన్యురాలు అని పిలుస్తారు. ఇటువంటి కృప నీకు కావాలంటే లౌకిక లోక సంబంధమైన విషయాల వైపు చూడు. ఈరోజు నువ్వు చూస్తున్నావా టీవీలో? పిల్లరా అదిగో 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 ఆ ప్రాంతాల్లో పిల్లరా ఆ చిన్న చిన్న దేశాల్లో మన పిల్లలు డాక్టర్ చదివించడానికి పంపిస్తున్నారు చూసా, అక్కడ కుప్పలా కూలిపోతున్నాయి భవనాలు, భూకంపాలు. ఇలాంటి మధ్యన నువ్వు ధైర్యంగా నిలిచి దేవుని వైపు చూస్తే నీవున్న స్థలములోనే నీ జీవితంలో ఊహించలేని గొప్ప కార్యాలు చేసి నేను నీ కుటుంబాన్ని ఖ్యాతిని ప్రఖ్యాతిని కలిగిన వారుగా చేయగల నా ప్రభు వైపు చూడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు, ఉన్నత కార్యాలు, మహోన్నతమైన కార్యాలు నీ చింత తొలగించి ధైర్యము, దైవ చిత్తము, ఓరిమితో కలిగినప్పుడు అద్భుతాలు చేయటానికి ఇష్టపడుతున్న దేవునికి సాగిలపడు, నమస్కరించు. ఆయన కృప నీకు తోడైండును గాక. ఆమేన్.